Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంకి చెందిన టీడీపీ సీనియర్ నేత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ విజయలక్ష్మి కుమార్తె హరిప్రియ వివాహ కార్యక్రమం బుధవారం జలదంకి మండలం జమ్మలపాలెం కేవీఆర్ కన్వెన్షన్లో జరిగింది. శాసనమండలి సభ్యులు బీదా రవిచంద్ర యాదవ్, ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొలినేని వెంకటరామారావుతో కలిసి నూతన వధూవరులను ఆశీర్వదించిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి.
తమ్ముడు
లైటింగ్ అసలు లైట్ పట్టలేదు.
కొద్దిగా వెనకరా పను. లైట్ ఏంది తక్కువైంది? ఇది లైట్ ఏంటి పోయింది? ఓ ఈ లైట్ ఏంటి బాలాజీ? ఈ లైట్ చూడు, ఈ లైట్ ఈ లైట్ ఏడా ఉందా?
తొక్కుతున్నారు, కింద తొక్కుతున్నారు, కింద ఫ్లెక్స్ తొక్కుతున్నారన్నా.
ఓయ్ ఓయ్ ఓకే, ముందుకెళ్ళబాకండి సార్.
మేడం, మన కెమెరా మేడం, మేడం ఇటు చూడండి. Okay okay sir.
ప్రసాదం నెట్.
చెల్లెమ్మా, ఇటు చూడమ్మా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.